సో Capernaum ఇది ఒక లెబనాన్ కంట్రీ ఫిల్మ్. ఇది ఒక బాయ్ తన సొంత తల్లిదండ్రుల మీదనే కేసు వేస్తాడు, నన్ను ఎందుకు పుట్టించారు అని. సో ఇది సినిమా చరిత్రలోనే ఒక అరుదైన కాన్సెప్ట్ అని చెప్పాలి. సో ఈ సినిమా ఏది కల్పితం కాదు, కంప్లీట్గా నిజ జీవితంలో జరిగిన ప్లస్ నిజ జీవితంలో ఉండే నార్మల్ మనుషుల్ని తీసుకునే లీడ్ రోల్లో యాక్ట్ చేయించారు. Zain అని లీడ్ రోల్, తను నిజంగానే తన ఒక సిరియా శరణార్థి. సో అతనికి యాక్టింగ్లో జీరో అనుభవం. ఈ సినిమా మీరు ఒక్కసారి చూస్తే మీ లైఫ్ టైంలో మీరు అసలు మర్చిపోరు దీన్ని, మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. It will haunt you. I'm sure ఈ సినిమా ఎవరికి తెలియని ఒక మోస్ట్ Underrated Gem అని చెప్తాను నేను పక్కా. ఈ సినిమా రిలీజ్ టైంలో దీంట్లో లీడ్ యాక్టర్ ఒక బాయ్ Zain అని ఉంటాడు కదా, తనకి నిజంగానే ఏ ఏ ఏ సర్టిఫికెట్లు లేకపోతే తనకి అసలు ఎడ్యుకేషన్ లేదు, అతనికి బర్త్ సర్టిఫికేట్ అసలు ఏ సర్టిఫికేట్ లేవు. బట్ వన్స్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నార్వే ప్రభుత్వము అతన్ని పిలిచి మరీ నార్వే పౌరసత్వం అందించింది, ప్లస్ ఎడ్యుకేషన్ కూడా చదివిపిస్తా అని చెప్పేసింది. ఒక సినిమా అతని జీవితాన్ని మార్చేసింది, రైట్? అంతగా ఈ సినిమాలో ఏముంది? So let's start and welcome back to Mayabazar 2.0. ఇది ఒక లెబనాన్ కంట్రీ మూవీ అండి ఇది. సో మీకు ఇది సబ్ టైటిల్స్ తోనే చూడాలి, దాంట్లో డౌట్ లేదు. ఇది Lebanon country Syria and Israel సరిహద్దులో ఉంటుంది ఈ సిటీ. Capernaum అంటే కూడా ఒక ప్లేస్ ఇది, ఇజ్రాయిల్లో ఉంటుంది. ఈ సినిమా పూర్తిగా న్యాచురల్గా ఉండడం కోసం డైరెక్టర్ ఓన్లీ న్యాచురల్ లైట్లోనే షూట్ చేశారు, ఎక్కడ ఆర్టిఫిషియల్ లైట్స్ యూజ్ చేయలేదు. మనకు సినిమా చూస్తున్న సేపు నిజమైన వీధుల్లో మనము ఉన్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ కెమెరా వర్క్ అలా ఉంటుంది. ప్లస్ సమ్ టైమ్స్ మనకి డాక్యుమెంటరీ ఫీల్ అని అనిపిస్తుంది. ఈ సినిమా స్టోరీ డైరెక్టర్ ఒక లేడీ, Nadine Labaki. సో లెబనాన్లో పేద పిల్లలు, వీధుల్లో జీవించే చిన్నారులు, నిజ జీవిత అనుభవాల ఆధారంగా తీసిన స్టోరీ ఇది. అంటే I mean దీని బేస్డ్గా తన స్క్రిప్ట్ స్టోరీ రెడీ చేసుకొని తను డైరెక్ట్ చేసింది అనమాట, కంప్లీట్గా రియలిస్టిక్గా. ఇక సినిమాకి వస్తే స్టార్టింగ్ ఒక కోర్టు సీన్లో స్టార్ట్ అవుతుంది. ఆ Zain మెయిన్ లీడ్ యాక్టర్తోని. ఆ చిన్న పిల్లోడు Zain జడ్జి ముందు నిలబడి ఉంటాడు. సో అతను తన పేరెంట్స్ మీద కేసు వేస్తాడు. కారణం, నన్ను పుట్టించారు కానీ నాకు జీవితం ఇవ్వలేదు. ఇక్కడి నుంచే సినిమా ఒక హృదయాన్ని కదిలించే ప్రయాణంలా స్టార్ట్ అవుతుంది. సినిమా Zain అనే బాయ్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది సినిమా. వీడికి బర్త్ సర్టిఫికేట్, అసలు ఏ సర్టిఫికేట్, ఎడ్యుకేషన్ ఏం లేని పరిస్థితి. వీడి ఫ్యామిలీ, వీడి సిబ్లింగ్సే ఒక 6-7 ఉంటారు. సో వాని పేరెంట్స్ నిర్లక్ష్య వైఖరి అని ఉంటుంది టువర్డ్స్ వాళ్ళ పిల్లల మీద. సో వాళ్ళ పిల్లలందరినీ పనికి పంపిస్తారు. ఎవరైతే వాడు ఒక ఏజ్కి వస్తారో వాళ్ళందరినీ పనికి పంపిస్తారు బయట. I mean బయట ఫ్రూట్స్ అమ్ముకోవడం, లేకపోతే ఇంకా వీధుల్లో ఏది పడితే అది అమ్ముకోవడం, ఏ పని పడితే ఆ పని చేస్తుంటాడు. గ్యాస్ సిలిండర్లు, what ever gas సిలిండర్లు కూడా మోస్తుంటాడు వాడు. మనం ఏమనుకుంటామంటే worst parents in the world అనుకుంటాము. బట్ రియల్గానే మనకు సిరియా లేకపోతే ఆ కంట్రీలలో చూస్తే జీవనం అలానే ఉంటుంది. ఒక్కొక్కరికి అంతమంది పిల్లలు, వాళ్ళకి తినడానికి సరైన తిండి కూడా ఉండదు, వాళ్ళకి వసతి ఉండదు.
ఇంకా అంటే మనం ఇలాంటివన్నీ చూస్తే మన భారతదేశము లేకపోతే మనమున్న ఈ తెలుగు రాష్ట్రాల్లో మనం ఎంత హ్యాపీగా ఉన్నామో మీకు అర్థమవుతుంది. జైన్కి తన సిబ్లింగ్స్లో ఆయన ఒక సిస్టర్ సహార్ అంటే చాలా ఇష్టము. సో తనని వీళ్ళిద్దరు కలిసి బయట మామూలుగా అన్ని వర్క్ చేసుకుంటూ ఉంటారు. వీధుల్లో అమ్మడము లేకపోతే మోయడము పనులకి వెళ్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళ సిస్టర్ని, వీడే ఇంతుంటాడు, వాళ్ళ సిస్టర్ని వీడు ప్రొటెక్ట్ చేస్తుంటాడు అబ్బాయిల నుంచి. అలా అని చెప్పేసి మన తెలుగు సినిమాలాగా ఏదో ఫైట్ చేస్తారు అనుకున్నారు, అలా కాదు. It's very realistic way. One fine day వాళ్ళ సిస్టర్ని ఒక డబ్బున్న వ్యక్తి ప్లస్ ఒక ఏజ్డ్ పర్సన్కి ఇచ్చి పెళ్లి చేయడమా లేకపోతే ఇంకా తనకి ఇచ్చి పంపించడానికి చూస్తారు. ఒక డబ్బు తీసుకొని అమ్మాయిని ఇచ్చినట్టు అనమాట. అలా చేస్తారు. అది వీడికి నచ్చదు Zain వాళ్ళ బ్రదర్కి. సో వాడు నచ్చక చాలా ఫోర్స్ చేస్తుంటాడు ఇంట్లో, కానీ అది ఎవడు పట్టించుకోడు. సో చాలా బలవంతంగా వాళ్ళ సిస్టర్ని తీసుకెళ్తుంటాడు వాళ్ళ ఫాదరు అప్పగించడానికి. ఆ టైంలో మన కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆ బాధ తట్టుకోలేకనే వాడు ఇంటి నుంచి మొత్తానికి పారిపోయి ఎక్కడికో పారిపోతాడు వాడు బస్సులో. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి వాడి ఎమోషనల్ రైడ్ అనేది. వాడి లైఫ్లో ఇంకా ఎలా ఉంటుంది అనేది రోలర్ కోస్టర్ రైడర్లా ఉంటుంది అనమాట. అక్కడ ఒక ఇథియోపియన్ మహిళ వీడికి పరిచయం అవుతుంది, వీడిని చేరదీస్తుంది. Because of the reason తనకి కూడా ఒక చిన్న 12 months baby ఉంటాడు. సో వాడిని చూసుకోవడానికి వీడిని సాకుతుంది. సో వాడేంటి ఇంట్లో వాళ్ళ బేబీని చూసుకుంటాడు, ఈమెనేమో పనికి వస్తుంది అనమాట. సో అలా వాడిని ఇంట్లో పెట్టుకుంటుంది. ఈమె కూడా శరణార్థి, ప్లస్ ఈమె కూడా ఇల్లీగల్ అనమాట. ఇల్లీగల్ అంటే ఈమె కూడా సర్టిఫికేట్స్ లేవు, నథింగ్, ఏం లేదు. ఈమె కూడా అక్రమ వలసదారి. బేసిక్గా ఈమె floor cleaner and bathroom clean చేస్తూ ఉంటుంది. సో ఈమె వాళ్ళ బేబీని ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న బాత్రూంలో పెట్టేసి ఈమె వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సో అక్కడ పరిస్థితులు ఎంత హీనంగా, ఎంత భయంకరంగా ఉంటాయో ఈ సీన్ చూస్తే మనకు అర్థమవుతుంది. వీడు ఆ ఇంట్లో వాళ్ళ బేబీని చూసుకుంటుంటాడు, ఆ అమ్మాయి మాత్రం బయట జాబ్ చేసుకుంటూ ఉంటుంది. వన్ ఫైన్ డే తన అక్రమ వలసదారు కదా, సో ఇమిగ్రేషన్ అధికారులకి దొరికిపోతుంది. సో ఇంక వీడేమో ఇంట్లో ఉంటాడు, ఎంత చూసినా ఆమె రాదు. సో వీడొక్కడే అయిపోతాడు ఆ బేబీతోని. వీడే 10 సంవత్సరాలు, వీడికి మళ్ళీ ఒక 12 నెలల బాయ్. సో వీళ్ళిద్దరు కలిసిన జర్నీ ఉంటుంది. ఇంకా మనకి మన హార్ట్ అనేది ఇంకా ఫసక్. అమ్మ పాలు తాగే ఆ 12 months నిండిన బిడ్డని పట్టుకొని వాడు బయటికి వస్తాడు. లాస్ట్కి ఆ ఇల్లు కూడా ఖాళీ చేపిస్తారు. ఆ బయటికి, ఆ ఇల్లు అంటే ఇల్లు కాదు, ఒక చిన్న షెల్టర్, అది కూడా దాని నుంచి బయటికి వస్తాడు. వాడు ఎక్కడ ఉండాలో వాడికి తెలియదు. తిండి, గూడు, నిద్ర లేక, వాడికి బాయ్కి పాలు లేక వాడు పడిన అవస్థలు, వాడు భుజాల మీద మోస్తుంటాడు, తర్వాత ట్రాలీలో మోస్తుంటాడు. లాస్ట్ వన్ ఫైన్ డే వదిలేసి వెళ్దామంటాడు, వానికి మనసు రాదు. తర్వాత మనకి వన్ ఫైన్ డే ఒకనికి ఇచ్చేస్తారు వాడు. ఇంకా అంటే మనం నా వల్ల కావట్లేదు అని చెప్పేసి ఒకనికి అమ్మేస్తాడు. అమ్మేయడం కాదు, జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఇంకా వాడు ఎప్పటి నుంచో అడుగుతాడు బాయ్ కావాలని చెప్పేసి వాడికి ఇచ్చేస్తాడు. ఇక్కడ ఒకటి ఏంటంటే ఆ 12 months బేబీని ఎలా యాక్ట్ చేస్తారో అర్థం కాదు. ఎంతో న్యాచురల్గా రియలిస్టిక్గా ఉంటుంది వాడు ఏడ్చడము, వాడు ఆకలితోని. సో డైరెక్టర్ గారు ఇలానే చేశారంట, తను ఎప్పుడైతే ఏడ్స్తారో అలానే రాగా ఉండాలని చెప్పేసి అలాంటి టైంలోనే షూట్ చేశారంట. ఎందుకంటే మనకు ఎమోషనల్ డ్రైవ్ ఉండడానికి, రియలిస్టిక్గా కనిపించడానికి. చాలా సీన్లలో స్క్రిప్ట్ రెడీగా ఉన్నా కూడా తను చాలా ఇంప్రవైజ్ చేస్తారంట. I mean అంటే అక్కడ యాక్టర్స్ నిజంగా ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పేసి అలానే వదిలేశారంట, క్యాజువల్గా ఉండడానికి, రియలిస్టిక్గా ఉండడానికి. అందుకే ఒక రియల్ టైం అనుభవంలా అనిపిస్తుంది సినిమా చూస్తున్నంతసేపు. ఈ సినిమాలో చాలా మంది నిజ జీవితంలో కూడా అక్రమ వలసదారులే, ప్లస్ ఆకలితో అలమటించిన వాళ్ళే. డైరెక్టర్ Nadine Labaki నిజంగానే అలాంటి యాక్టర్స్ని రియల్ టైంలో రిక్రూట్ చేసుకుంది తను. సో అందుకే మనకు సినిమా నిజంగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది మనకి, ఒక డాక్యుమెంటరీ లాగా. సో ఇది నాకు తెలిసినంత వరకు ఎవరైనా ఒక రియలిస్టిక్ సినిమా తీయాలంటే చాలా మంది ఫిల్మ్ మేకర్స్కి ఇది ఒక రెఫరెన్స్ అని చెప్తాను నేను. అందుకే మనకు ప్రతి ఒక్క సీను మన మనసును వెంటాడుతుంది. సో Capernaumకి 50+ అంతర్జాతీయ అవార్డులు, కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో 15 నిమిషాల స్టాండింగ్ ఓవేషన్ వచ్చింది. సో ఇది లెబనాన్ సినిమా హిస్టరీలోనే అత్యధికంగా ఆర్థికంగా లాభాలు తెచ్చిపెట్టిన సినిమా ఇది. ఇందులో డైరెక్టర్ Nadine Labaki కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. లాయర్, I mean Zain లాయర్గా వస్తుంది లాస్ట్లో. సినిమా మొత్తము 500 గంటలు పైగా ఫుటేజ్ షూట్ చేశారంట. దాని నుంచి ఆ ఫైనల్ వెర్షన్ రెడీ అవ్వడానికి 8 నెలల సమయం పట్టిందంట. ప్రతి సీన్లో రా ఎమోషన్ క్యాప్చర్ చేయడానికి డైరెక్టర్ గారు చాలా టైం తీసుకుందన్నమాట. Capernaum అనేది కేవలం సినిమా కాదు, ఇది పిల్లల హక్కులపై, పేదరికంపై, నిర్లక్ష్యం పైన ప్రపంచ దృష్టిని మార్చిన మూమెంట్ ఇది.
కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Mayabazar 2.0. జై సినిమా.